శ్రీకి పల్లవికి అయితే ఇక ఎంగేజ్మెంట్ అవుతూ ఉంటుంది. అలా ఎంగేజ్మెంట్ అవుతూ చాలా హ్యాపీగా ఉంటారు అందరూ. ఇక పల్లవి అయితే శ్రీకాసి అలా చూస్తూ ఉంటుంది. అలా చూసి బా వాళ్ళ బావ కాసి చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక శ్రీ ఏం చేయలేక పల్లవి కాసి కూడా చూసి హ్యాపీగా నవ్వినట్లుగా నటిస్తూ ఉంటాడు. ఇక అందరూ అయితే తాంబూలానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక శ్రీ వాళ్ళ నాన్న అయితే కర్త కర్మన మనస మనస్ఫూర్తిగా మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి మాకు ఇష్టమే అని చెప్పి తాంబూలాలు ఇస్తూ ఉంటాడు. ఇక అతను కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక తాంబూలాలు మార్చుకుంటూ చాలా హ్యాపీగా అందరూ ఉంటారు. ఇక అది చూసి వాళ్ళ పెద్ద కోడలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తను చూసి వాళ్ళ అన్నయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఎంగేజ్మెంట్కి ఒకరు ఒకరి మెడలో ఒకరు ఒకరు ఒకరితో ఒకరు తాంబూలాలు పుచ్చుకుంటూ ఉంటారు. తర్వాత ఒకరి మెడలో ఒకరు దండలు మార్చుకుంటూ మార్చుకుంటూ ఉంటారు. ఇక శ్రీ వాళ్ళ లవర్ అయితే వాళ్ళ నాన్నతో గొడవ పడి నేను ఎలాగైనా శ్రీని పెళ్లి చేసుకునే వస్తాను అని చెప్పేసి అయితే శ్రీ శ్రీ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక శ్రీ దగ్గరికి రావడానికి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రీ అయితే ఎంగేజ్మెంట్ మార్చుకుంటూ పల్లవి శ్రీ మెడలో పూలదండ వేస్తూ ఉంటా ఉంటుంది. ఇక శ్రీ కూడా పల్లవి మెడలో వేస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ వదినైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఎంగేజ్మెంట్కి రింగ్స్ కూడా తొడుగుతూ ఉంటారు. ఇదే ఇక శ్రీ వాళ్ళ చెల్ లవర్ అయితే అలా ఇంటి ముందుకు రాగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇంటి ముందు ఏదైనా ఫంక్షన్ అవుతుందా ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ తన కటౌట్ చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీకి అయితే ఎంగేజ్ పల్లవితో ఎంగేజ్మెంట్ అయిపోవడం చూసి షాక్ అవుతూ ఉంటుంది.